ఒకప్పుడు రాజకీయ నాయకులు మంచి పేరు తెచ్చుకోవడం కోసం తపన పడేవారు. కానీ ఇప్పటి నాయకుల ట్రెండ్ మారింది. ఎలాంటి పేరు వచ్చినా పర్వాలేదు, తమ కంటే ముందు ఉన్న వాళ్ళకంటే ఎక్కువ సంపాదించడమే టార్గెట్గా పనిచేస్తూ వస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులు. పేరు ఎలా ఉన్నా కూడా తమ దగ్గర ప్రత్యర్థుల కంటే ఎక్కువ నిధులు ఉంటే చాలు, రాజకీయం ఎలాగైనా చేయవచ్చు అనే ధీమా ఈ మధ్యకాలంలో నేతల్లో పెరుగుతూ పోతుంది. ఈ విషయంలో ఏ పార్టీకి మినహాయింపు లేదనే చెప్పొచ్చు. కాకపోతే కొంతమంది నేతల అక్రమ సంపాదన పైకి కనిపిస్తుంది, మరి కొంతమంది ఎక్కడా కనిపించకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ విషయంలో రాజకీయ నాయకుల దగ్గర ఉన్న స్కిల్ పారిశ్రామికవేత్తల దగ్గర కూడా ఉండదనే చెప్పొచ్చు. 10 ఏళ్ల పోరాటం తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దక్కిన అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కంటే కొంతమంది మంత్రులు ఇప్పుడే అందినంత దండుకోవడం బెటర్ అనే ధోరణితో వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. రేవంత్ రెడ్డి సర్కారులోని కొంతమంది మంత్రులపై పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. చాలా మందిపై ఆరోపణలు ఉన్నా కూడా ఆయన ఈ జాబితాలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఉన్న మంత్రుల్లో ఇద్దరు ఒకే జిల్లాకు చెందిన వారు కావటం. ఇక అసలు విషయం ఏమిటంటే అవినీతి ఆరోపణలో ఫస్ట్ ప్లేస్లో ఉన్న మంత్రి దుబాయ్ రియల్ ఎస్టేట్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు. వసూళ్లు చేయటం ఈయన బాధ్యత అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని చక్కబెట్టడం ఆ మంత్రి భార్యగా కాంగ్రెస్ వర్గాల్లో కూడా ప్రచారంలో ఉంది. దుబాయ్లో రియల్ ఎస్టేట్ పెట్టుబడుల వ్యవహారాన్ని కూడా ఆమె చూసినట్లు చెప్తున్నారు. ఆ మంత్రి భార్య ఇప్పటికే పలుమార్లు దుబాయ్ వెళ్లి వచ్చినట్లు కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం కంటే దుబాయ్ మార్కెట్లోనే ఎక్కువ ప్రతిఫలం వస్తుందని భావించి ఆమె ఈ రూట్ను ఎంచుకున్నట్లు చెప్తున్నారు. గత కొంతకాలంగా ఇదే పనిలో ఉన్నారు ఆమె. దుబాయ్లో పెట్టుబడులకు సంబంధించి ఇప్పటికే పలు ఒప్పందాలు చేసుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఆ మంత్రి చూసే కీలక శాఖల్లో ఏ నియామకం కూడా ఆమెకు తెలియకుండా ముందుకు సాగదు అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీనిపై సచివాలయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. దుబాయ్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టిన తెలుగు రాష్ట్రాల నాయకులపై ఈడీ దృష్టి సారించిందని మీడియాలో తాజాగా వార్తలు రావడంతో ఈ మంత్రి ఫ్యామిలీలో టెన్షన్ పీక్కు చేరింది. తెలంగాణ సర్కారులో ఈ మంత్రి ఒక్కరే అవినీతి పరుడని చెప్పడం కాదు, కానీ ఎప్పుడైనా ఫస్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకే కదా ఎక్కువ గుర్తింపు వచ్చేది. Please subscribe TGTV.